పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే మన పాపానికి మందు, యేసు రక్తమే మన పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వాడికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమునందు. ఈరోజు దేవుని యొక్క ఆత్మీయ జీవితంలో బ్రతుకుతున్నటువంటి మనము ఈ భౌతిక సంబంధమైనటువంటి జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఉన్నప్పటికీ కూడా ఒకవేళ పాపానికి చోటిచ్చే విధంగా మనం బ్రతికినట్లయితే అక్కడ ఆయనతో పాటు జీవించాల్సినటువంటి జీవితంలో చోటు లేకుండా పోతాం. కనుక క్రైస్తవుడుగా జీవిస్తున్నటువంటి మనము ఒక ఆత్మీయ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి మెయిన్ టాస్క్ ఏంటంటే, భక్తితో జీవించినట్లయితే ఆయనతో పాటు ఉండాల్సినటువంటి జీవితంలో ఉంటామో లేదో తెలియదు, కానీ ఆయన యొక్క ఆత్మీయ శక్తితో పాపంలో లేకుండా జీవించినట్లయితే ఖచ్చితంగా ఆయనతో పాటు జీవించాల్సినటువంటి జీవితానికి ఎలిజిబుల్ అవుతాం. కనుక మనకు రోగంతో మనం చచ్చిపోయినా పర్లేదు, కానీ ఒకవేళ పాపంతో చచ్చిపోయినట్లయితే మన పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. కనుక క్రైస్తవుడుగా మన యొక్క మెయిన్ టాస్క్ ఏంటంటే పాపము నుంచి ఎడబాటై జీవించడమే మన యొక్క ప్రధానమైనటువంటి.